ఇన్ని కొంచెం ఇలాంటి మంచి ఇంటర్వ్యూ పెట్టుకుంటే నా సినిమాకు కూడా మీలాంటి వాళ్ళు చెప్తే నా సినిమాకు కూడా వెళ్ళిపోవద్దని ఈ టైం మీకు.
అయ్యో ఎంత మాట. ఎలా ఉంది అసలు కెరీర్, ఎలా ఉంది జబర్దస్త్ నుంచి సినిమా ఇండస్ట్రీలోకి వచ్చాక?
అన్న బేసిక్ ఏంటంటే నేను సినిమాలు చేస్తూ జబర్దస్త్కి వెళ్ళానన్న.
ఓకే.
నేను జబర్దస్త్ చేయకముందు ఆల్మోస్ట్ ఒక ఇరవై ముప్పై సినిమాలు చేసి జనాలందరికీ ధనరాజు గారు తెలిసిన తర్వాత వెళ్ళాను.
ఓకే, అట్నుంచి ఇటు అనమాట. చాలా మంది జబర్దస్త్లోకి వచ్చి సినిమాల్లోకి వచ్చారు.
అవునన్న, అవునవును. నేను అప్పటికే భీమిలి కబడ్డీ జట్టు, పరుగు, ఈ పిల్ల జమీందారు ఇలాంటి సినిమాలు చేసేసి ఉన్నాను. జబర్దస్త్ కూడా నేను అంటే స్టెచ్ చేయలేదన్న ఇప్పుడు. ఒక పదమూడు ఎపిసోడ్లని వాళ్ళు పిలిచారు అంతే.
అంతే.
ఆ పదమూడు చూద్దాం బాగుంటే చేద్దాం అనుకుని పిలిస్తే అది మొదటి రెండు మూడు ఎపిసోడ్లే మంచి రేటింగ్ రావడంతో ఆ కంటిన్యూ చేశారు. కానీ మాకేమైపోయేదంటన్నా ఒక ఒక షెడ్యూల్ వేసుకుంటే నాలుగు స్కిట్లు చేసేవాళ్ళు, అంటే డే నుంచి నెక్స్ట్ డే వరకు. ఈ నాలుగు స్కిట్లు చేసిన తర్వాత ఇంకొక డే పడుకోవడం, దీని ముందు డే ప్రాక్టీస్, అంటే మూడు రోజులు అక్కడ పోయింది. మనం నిద్ర లేచిన తర్వాత మళ్ళీ మూడో రోజు షూటింగ్ ఉంటుంది, మళ్ళీ రాసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఏమైపోయిందంటే ఇంకా సినిమాలు అంటే స్టెచ్ ఇవ్వాల్సిన డేట్లు ప్రాబ్లం వచ్చేస్తుంది.
అవును.
దానివల్ల మేము ఏం చేసామంటే ఇక్కడ కూడా డేట్లు అటు నాగబాబు గారు, రోజా గారు, అనసూయ గారు, మిగతా టీం లీడర్లు, లైట్ మ్యాన్లు, అన్ని ఫ్లోరు అన్నీ ఉంటాయి. ఎందుకు మనం రెండు పడవల మీద కాలేసి వెళ్తున్నాం ఏంటి అని చెప్పి పదమూడు ఎపిసోడ్ల తర్వాత వచ్చేద్దామని నేను వేణు వచ్చేసాం. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ కావాలి మీరు ఉంటే బాగుంటుందంటే మళ్ళీ వెళ్ళి ఒక పదమూడు ఎపిసోడ్లు చేసాం. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఇరవై ఐదు ఎపిసోడ్లు చేసి నేను అందులో ఒక డెబ్బై ఐదు ఎపిసోడ్లు చేశానన్న మొత్తానికి. ఆ తర్వాత మళ్ళీ సినిమాలు కామన్గా చేశాను. ఇది ఆ జబర్దస్త్కి జబర్దస్త్ ముందు జరిగింది.
ఓకే, సినిమా కెరీర్ పరంగా మనం ఆలోచిస్తే నువ్వు అనుకున్న దానికి రీచ్ అయ్యావా లేకపోతే ఇంకా దాని ముందే పిల్లి మొగ్గలు అవుతున్నాయా?
అన్న అన్న ఎవ్వరు రీచ్ అవ్వలేరన్న. ఎందుకంటే మన గోల్స్ ఎప్పుడు చాలా పెద్దగానే ఉంటాయి.
ఏంటి ఆ పెద్ద గోల్స్ నీకున్నవి?
ఇంకా అన్ని అన్ని అంటే ఒక కమెడియన్గా ఉన్న నేను అన్ని రకాలైనటువంటి రసాలు పండించే క్యారెక్టర్లు చేయాలని, అంటే నా చివరి ఏజ్ గ్రూప్ అది అరవై ఏళ్ళ, డెబ్బై ఏళ్ళ, యాభై ఏళ్ళ, దేవుడు ఎంత రాశాడో తెలియదు.
అది లాంగ్ ప్లానింగ్ కదా.
అదే గోల్ అనేది నేను అక్కడే పెట్టుకున్నాను.
ఎక్కడ అరవై ఏళ్ళ క్యారెక్టర్ దగ్గర.
అరవై ఏళ్ళలో కూడా నేను నటిస్తూనే ఉండాలని.
ఓకే,
అవి ఇంకప్పుడే నెరవేరదు కదన్న.
అదెప్పుడు మాట, ఇంకా ఇంకా దశాబ్ద
అది అది మీరు ఖచ్చితంగా మనం ఇంకొక పదేళ్ళ తర్వాత ఏమన్నా ఇంటర్వ్యూ చేస్తే అప్పుడు తెలుస్తుందేమో నా గోల్ ఏముందని.
అదే అంటే ప్రెసెంట్ ఉన్నది కదా గోలు, లేకుండా అయితే లేవుగా.
అన్న ఉందన్న. అంటే అంటే తృప్తినిచ్చే క్యారెక్టర్స్ కొన్ని చేయలేకపోయాను, కొన్ని నా దాకా రాలేదు. వచ్చిన దాన్ని అంటే వచ్చినవి సద్వినియోగం చేసుకున్నానన్న.
వచ్చి మిస్ అయ్యావు.
కానీ నా దాకా రాని క్యారెక్టర్స్ ఉంటాయి. కొన్ని సినిమాలు చూసినప్పుడు ఈ క్యారెక్టర్ మనకు పడి ఉంటే ఇంకోలా ఉంటుంది.
ఏంటి ఆ సినిమాలు?
ప్రతి సినిమాలో ఉంటుందన్న, ఒక సినిమా రెండు సినిమాలు అని నేను చెప్పలేను. కానీ ఇప్పుడు నేను మొన్న రీసెంట్గా సత్యం సుందరం సినిమా చూశాను.
ఓకే,
కార్తీ గారు అరవింద్ స్వామి గారి క్యారెక్టరైజేషన్ చూసి ఆ సినిమాలో ఏదో ఒక క్యారెక్టర్ నేను నటించుంటే బాగుండు అనిపించింది.
అవును, అవునా,
అంటే అరవింద్ స్వామి గారి కార్తీ గారి క్యారెక్టర్ కాదు, ఆ సినిమాలోనే నేను ఏదైనా క్యారెక్టర్ చేస్తుంటే బాగుంటుంది అలా తృప్తినిస్తాయి కదన్న నాకు.
ఏదో క్యారెక్టర్ చేసి ఉంటే బాగుంది. ఓకే, అంటే నువ్వు క్లాస్ ఆడియన్ అనమాట అయితే నువ్వు.
నాకు ఎందుకో నేను కమెడియన్ అయినా కూడా అన్న, నేను స్క్రీన్ మీద నవ్వించడానికి విశ్వ ప్రయత్నాలు చేసి దర్శకులు, కథకులు, మాటలు రచయితలు చెప్పి చేస్తాను కదన్నా, నాకు ఎక్కడో తెలియకుండా ఎమోషన్ కంటెంట్లు అంటేనే బాగా ఇష్టం అన్న. అది ఎందుకు వచ్చిందో ఏమో తెలియదు. ఒక ఎమోషన్ని నేను త్రో చేయాలి అని నేను ఎప్పుడు అనుకుంటుంటాను. అది బహుశా పిల్ల జమీందారు సినిమాలో నేను బాగా నవ్విస్తూ నవ్విస్తూ అందుట్లో తండ్రి చనిపోయే సీన్ ఒకటి ఉంటుంది.
అవును గుర్తుంది నాకు.
ఆ సీన్ తర్వాత నేను ఆ సినిమాలో ఎంత నవ్వించానో దానికన్నా డబల్ పేరు ఆ సీన్కి వచ్చింది. ఒక కమెడియన్ నవ్వించే కమెడియన్ బాధపడితే జనాలు కూడా బాధపడతారనే విషయం నాకు ఆ సినిమా ద్వారా అర్థమైంది. ఎంతో మహానుభావులు ప్రూవ్ చేశారు, బట్ నాకు ఆ అదృష్టం దక్కడం ఆడియన్స్ దగ్గర నుంచి చాలా ఆనందం అనిపించింది. అట్లా మనం ఒక క్యారెక్టర్ ఏదో వచ్చి హీరో ఫ్రెండ్గా సైడ్ కిక్ క్యారెక్టర్ లాగా కాకుండా ఒక పర్పస్ ఉన్న క్యారెక్టర్ ఉండాలి, కథలో అది బ్లెండ్ అయి ఉండాలి, అలాంటివి చేద్దాం అనుకుని కొన్ని నేను ఒప్పుకోలేదు.
చాలా దురాలోచనలు ఉన్నాయి నీకు.
ఉన్నాయన్న, ఉన్నాయి. అంటే అలాంటి నేను చేయకపోతే అన్న ఈరోజు నాగేంద్ర గారు లాంటి ఒక సీనియర్ జర్నలిస్ట్ వచ్చి ధనరాజుతో ఇంటర్వ్యూ చేయరన్న. నాకు అదే గొప్ప విషయంగా నేను ప్రివిలేజ్గా ఫీల్ అవుతాను.
అదొకే ధనరాజ్, బట్ కెరీర్ అన్న తర్వాత బోల్డ్ ఛాలెంజెస్ ఉంటాయి.
ఉంటాయన్న.
ఎవరికి కేక్ వాక్ కాదు.
అవును
చిరంజీవి గారి దగ్గర నుంచి తీసుకుంటే ఎవరికి కేక్ వాక్ కాదు.
అన్న,
బట్ ఆ ఛాలెంజెస్ని ఎవరు సక్సెస్ఫుల్గా అధిగమించగలుగుతారో వాళ్ళే నిలబడతారు ఈ కెరీర్లో.
కాదు కాదు, నిలబడగలుగుతారు.
నీ వరకు నీకు ఇవి నా ఛాలెంజెస్ అని చెప్పుకోవాలనుకుంటే ఏం చెప్తావు ధనరాజ్?
మరి నేను ఇది చెప్తే అది మరి ఏంటి ఇలా ఇలా చెప్తున్నాడు అనుకోవచ్చేమో కానీ
ఎలాగైనా చెప్పొచ్చు, ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు ఇవాళ రేపు మీడియాలో.
అలా కాదన్న. నాకు నాకు ఛాలెంజెస్ అంటే అసలు వాట్ అన్నీ మీరు అన్నట్టు కేక్ వాక్ లాగా ఉండాలా? నాకు నేను ప్రశ్నించుకునేది ఆ కేక్ వాక్ లాగా ఉంటే నువ్వెందుకు? నాలో ప్రతిదానికి ఒక క్వశ్చన్ ఉంటుందన్న. ఈ ప్రపంచం మొత్తంలో ఆన్సర్ లేకుండా క్వశ్చన్ పుట్టిందని నేను అనుకోను, ఆన్సర్ ఉంటేనే క్వశ్చన్ పుడుతుందని నేను అనుకుంటాను. అలాగా ఒక క్యారెక్టర్ చేసేటప్పుడు అది నేను భాగమతి సినిమా కానీ అది అనుష్క గారితో నేను సినిమా యాక్ట్ చేస్తాను నేను ఎప్పుడు అనుకోలేదు. అదే సినిమా హిందీలో రీమేక్ చేస్తే నేను వెళ్ళి అదే క్యారెక్టర్ చేస్తానని నేను అనుకోలేదు. ఈ సినిమాకి రామం రాఘవంకి నేను దర్శకుడిని అవుతానని అనుకోలేదు. ఛాలెంజెస్ అన్నీ అవే ఇస్తాయన్న. దాన్ని ఎంత సమర్థవంతంగా నేను ఎదుర్కొన్నాను దాన్ని నా టాలెంట్ని బట్టి ఉంటుంది.
ఎదుర్కొన్నావా సమర్థవంతంగా?
ఎదుర్కొన్నాను ఈ సినిమాలో నేను సమర్థవంతంగా అంటే అది ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు మీరు చెప్పాలి సినిమా చూసి.
ఇది ఇది
అంటే దీన్ని ఒక ఛాలెంజ్గా నేను స్వీకరించాను కాబట్టి చెప్తున్నాను.
ఇది రామన్ రాఘవం అన్నది నువ్వు ఒక కొంత ప్రయాణం అయిపోయిన తర్వాత నీకు ఎదురైన మజిలీ ఇది.
అవును అవును, కరెక్ట్, అవును అవును,
కొంత ప్రయాణం అయిపోయింది. నేను ఆ ప్రయాణం ఇక్కడి వరకు నువ్వు వచ్చావంటే నువ్వు సక్సెస్ఫుల్ కింద లెక్క. అంటే నిన్ను నమ్మి ఒకరు వచ్చి డబ్బులు పెట్టి ఇంత మంచి యాక్టర్లు ఈ సినిమాలో చేసి ఒక సముద్రకని లాగా, పృథ్వీరాజ్ లాగా మంచి యాక్టర్స్ నీ సినిమాలో చేశారు.
thanks అన్న, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టారంటే. అవును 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 అవును
అది ఒక స్టేజ్కి వచ్చాక జరిగింది.
అవునన్న,
బట్ ఈ స్టేజ్కి రాగా రావడానికి పైగా నువ్వు ఇమోషనల్ పర్సన్, ఇమోషన్ అంటే ఇష్టం, కామెడీ అయితే చేస్తావు కానీ
రావడానికి యా మీరు అడిగింది నాకు అర్థమైందన్న.
ఒక ఊరు నుంచి ఒక తొమ్మిదో పదో మధ్యలో చదివేసిన ఒక వ్యక్తి సినిమా ఇండస్ట్రీకి హీరో అయిపోదామని నాలుగు వందల రూపాయలు పెట్టుకొని పోపు అమ్మ పప్పుల డబ్బాల చెప్పా పెట్టకుండా ఒక లారీ ఎక్కేసి వచ్చిన వ్యక్తికి ఈ ప్రపంచమే పెద్ద ఛాలెంజ్ లాగా కనిపిస్తుంది నాకు.
నాలుగు వందల రూపాయలు పట్టు
అది కూడా సినిమా ఇండస్ట్రీ ఇంకా పెద్ద ఛాలెంజ్ అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి నేను వెనక్కి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలని ఆ పట్టు పట్టుకొని ఈరోజు నేను ఏదైతే కలగన్నానో అది నా ఇరవై ఏళ్ళ కిందట కల కల అయితే అది నెరవేర్చుకొని ఈ ఈ జీవితంలో జరుగుతున్న ప్రతి వ్యక్తులు, నాకు తారాసపడిన ప్రతి వ్యక్తులు మంచి వాళ్ళైనా చెడ్డ వాళ్ళైనా వాళ్ళందరినీ ఎదిరించి ఈరోజు ఇక్కడ కూర్చొని మీతో నేను ఇంటర్వ్యూ చేస్తున్నానంటే ఎన్ని ఛాలెంజ్లు ఎదుర్కొని ఉంటాను.
అందుకే కదా దానిలో ప్రధానమైన మలుపు తిప్పిన ఛాలెంజెస్ ఉంటాయి. ప్రధానవి ప్రతిదీ జీవితంలో ప్రతిరోజు ఛాలెంజ్.
ఆ మలుపు మంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.